Welcome to the Bird Media. నేను మీ పవన్ కృష్ణమూర్తి. చంద్రబాబు నాయుడు గారు సోషల్ మీడియా చేతిలో ఉంది కదా అని ఇష్టం వచ్చినట్టు వాగితే తోలు తీస్తా, ఇకపైన కేసులు పెడతా అని చెప్పి నాలుగైదు గంటలు అయిందో లేదో ఇంకా తెలియదు. వాళ్ళకి అలవాటైనటువంటి రీతిలో వైఎస్ఆర్సీపీ సోషల్ మీడియా హ్యాండిల్ నుంచి, అంటే ముఖ్యంగా రాజకీయ పార్టీలు అన్న తర్వాత భాష మీద, భావ వ్యక్తీకరణ మీద కాస్త అదుపు అనేది ఉండాలి. స్వచ్ఛమైనటువంటి భాష వాడాలి, అందరికీ అర్థమయ్యేటువంటి విధంగా, తప్పులు లేకుండా, బూతులు అస్సలు లేకుండా, పక్కదోవ పట్టించేటువంటి విధంగా కాకుండా స్ట్రైట్గా చెప్పగలగాలి. ఆ పాయింట్ని ఎత్తి చూపాలి, తప్పు ఉంటే తప్పు అని చెప్పాలి. అంతేగాని ఇష్టం వచ్చినట్టు రాతలు రాసేసి ఉద్దేశాలు ఆపాదించేటువంటి కార్యక్రమాన్ని, ప్రజల్ని ఇదే నిజం అని నమ్మించేటువంటి ఆ ప్రయత్నాన్ని నిజంగానే ఖండించాల్సిన అవసరం ఎంతైనా ఉంది. అది తెలుగుదేశం అయినా, వైఎస్ఆర్సీపీ అయినా, జనసేన అయినా, బీజేపీ అయినా, నేనైనా, మీరైనా, ఎవరైనప్పటికీ కూడా తప్పుని తప్పుని చెప్పడంలో అస్సలు తప్పులేదు. కానీ లేని దాన్ని ఒకటి దాన్ని తీసుకొచ్చేసి ఆపాదించడం అనేది మాత్రం చాలా తప్పు. ఇది పుట్టినప్పటి నుంచి, అంటే పార్టీ పుట్టినప్పటి నుంచి కూడా అదే పంధా మీద ఉండి వెళ్తున్నారు. కానీ ఎక్కడ మార్పు అనేది లేదు వాళ్ళకి. కేవలం ఒక్క అవకాశం అన్న ఆ దేబిరింపుతోటి ప్రజలు ఇచ్చినటువంటి అవకాశాన్ని మరి ఏ విధంగా వాడుకున్నారనేది అందరికీ తెలిసినటువంటి విషయమే, కొత్తగా మాట్లాడక్కర్లేదు. మళ్ళీ ఏంటి వాళ్ళ ఎందుకు అనవసరంగా వాళ్ళ గురించి మాట్లాడాలి పవన్ ఏంటి అనేది చూస్తే, వైఎస్ఆర్సీపీ సోషల్ మీడియా హ్యాండిల్లో ఈరోజు ఇంకొక పోస్ట్ వాళ్ళు వేయడం అనేది జరిగింది. ఏంటి అనేది చూస్తే వాళ్ళు పెట్టిన వాళ్ళు రాసినటువంటి ఆ భాష, ముఖ్యంగా వాళ్ళు మాట్లాడే విధానం ఇదంతా పక్కన పెడితే వాళ్ళు రాసినటువంటి భాష ఏం చెప్పాలో కూడా అర్థం కానటువంటి పరిస్థితి. ఏంటిది? కాకినాడ జిల్లా ప్రత్తిపాడులో టీడీపీ నీచ రాజకీయాలు. నర్సాపురం పార్లమెంటు నియోజకవర్గ వైఎస్ఆర్సీపీ పరిశీలకులు మురళీకృష్ణం రాజుపై కక్ష సాధిస్తూ అతని తండ్రి రామరాజుపై అక్రమంగా లైంగిక వేధింపుల కేసు నమోదు. ఎనభై ఆరేళ్ల వయసులో ఆయన పని ఆయన చేసుకోవడానికి ఇబ్బంది పడుతున్న రామరాజును అవమానించేలా టీడీపీ నేతల కుట్రలు. మరీ ఇంత నీచ రాజకీయాల చంద్రబాబు నాయుడు అంటూ ఒక వీడియోని వాళ్ళు రిలీజ్ చేశారు. పోలీస్ ఎంక్వైరీ జరుగుతున్నటువంటిది వాళ్ళు రిలీజ్ చేయడం జరిగింది. ఒకసారి ఆ వీడియో మీరు ఇక్కడ చూడండి. పాయింట్. దాని తర్వాత ఫ్యాక్ట్ చెక్ అనేది మనం చూసుకోవాలి కదా. నిజంగానే పాపం ఒకవేళ డెబ్బై ఎనభై ఆరేళ్ల వయసులో ఆయన పని చేసుకోవడానికి కూడా ఇబ్బంది పడుతున్నటువంటి సమయంలో అటువంటి పనులు ఆయన ఏమైనా చేస్తారా, అలా మాట్లాడతారా అన్నదానికి ఫ్యాక్ట్ చెక్ కూడా చేసుకోవాలి కదా. ఇక్కడ కానిస్టేబుల్ గారు ఎవరైతే ఉన్నారో వారు ఇచ్చినటువంటి వాంగ్మూలాన్ని కూడా మనం ఒకసారి చూడాలి. ఆ వీడియో కూడా మీరు చూడండి, ఇక్కడ చూసారుగా. సో ఇక్కడ ఆవిడకి ఇచ్చినటువంటి కంప్లైంట్ లెటర్ నేను రోజు నా టూ వీలర్ బైక్ మీద నేను ఇంకొక మహిళా పోలీస్ అయిన పల్లాల సౌజన్యతో కాకినాడ నుండి ధర్మవరం డైలీ సర్వీస్ చేస్తూ పనిచేసుకుంటున్నాను. దినము ఒకటి తొమ్మిది రెండు వేల ఇరవై ఐదవ తేదీన మా పంచాయతీ సెక్రటరీ గారైన వేణుగోపాల్ గారు మా సచివాలయం మూడులో అంటే సచివాలయం నెంబర్ త్రీలో పెన్షన్ డిస్ట్రిబ్యూట్ చేయమన్నారు. నాకు యాభై మందికి యాభై ఆరు మందికి పెన్షన్ డిస్ట్రిబ్యూట్ చేయమని నాకు ఇచ్చారు. ఈరోజు యాప్ పని చేయలేదు, మ్యాక్సిమం ఇవ్వాల్సి ఉంది. సచివాలయంకి వచ్చి పెన్షన్ తీసుకుంటున్నారు. రిమైనింగ్ పెన్షన్స్ ఇవ్వకపోతే కొంతమంది నడవలేని వాళ్ళు ఉండడంతో డోర్ టు డోర్ పెన్షన్ ఇవ్వడానికి వెళ్ళాను. అలాగే సుమారు పది గంటల నలభై ఐదు నిమిషాలకి దెందుకూరి జగన్నాథరావు గారికి పెన్షన్ ఇవ్వడానికి సీతంపేట శివార్న వాళ్ళ ఇంటి దగ్గరకు వెళ్ళి వాళ్ళ ఇల్లు అడ్రస్ తెలియకపోతే అక్కడ ఒక వ్యక్తిని అడిగితే అతను ఇదే ఇల్లు అని చెప్పగా, ఇదే ఇల్లు లోపలికి రామ్మా అని ఆ వ్యక్తి చెప్పగా నేను ఇంటి సెల్లార్ క్రిందకి వెళ్ళాను. ఆ వ్యక్తిని నేను దెందుకూరి జగన్నాథరాజు ఎవరండి అని అడిగాను. అతను మా అల్లుడు, ఫోన్ చేస్తాను అన్నాడు, కానీ చెయ్యలేదు. తర్వాత నా ప్రక్కకు వచ్చి నన్ను పెళ్లి చేసుకుంటావా, నాతో ఉండిపో, రోజు ఇద్దరం పడుకుందాం, నీకు ఎంత డబ్బు కావాలో అంత ఇస్తాను అని చాలా అసభ్యకరంగా మాట్లాడాడు. నాకు కంగారు వచ్చి నేను వచ్చేస్తుంటే ఎక్కడికో వెళ్ళిపోతున్నావు, ఎక్కడికి వెళ్ళిపోతున్నావు అని నా వెనకాలే వస్తూ అడిగాడు. నేను వేరే వాళ్ళకి పెన్షన్ ఇవ్వాలని సచివాలయంకి వెళ్ళిపోయాను. వెళ్లేదారిలో రాజేష్ విఆర్ఓ గారు కనబడగా ఏంటి అలా కంగారుగా వస్తున్నావు అని అడిగారు. ఇలా జరిగింది అని జరిగిందంతా చెప్పాను. వెళ్దాం పదా అని అనగా ఇంకా ఏడుస్తూ నేను సచివాలయంకి వెళ్ళిపోయాను. అక్కడికి వెళ్ళిన తర్వాత పంచాయతీ సెక్రటరీకి చెప్పాను. ఈలోగా దెందుకూరి జగన్నాథరాజు గారు వచ్చి మా మావయ్య అయిన ముదునూరి రామరాజుకి మాట్లాడడం రాదమ్మా, సారీ, ఏమీ అనుకోకు అని చెప్పారు. తర్వాత ఈ విషయంపై సెక్రటరీ గారితో ఎంపీడీఓ గారికి రిపోర్ట్ చేశాను. ఈ విషయంపై తగు చర్య తీసుకోమని ప్రత్తిపాడు పోలీస్ స్టేషన్లో రిపోర్ట్ చేశాను. ఇది యాక్చువల్గా జరిగినటువంటి అంశం. దీనికి వైసీపీ వాళ్ళు పెట్టినటువంటి పోస్ట్ ఏంటంటే, మాటలు ఏంటి? నర్సాపురం పార్లమెంట్ నియోజకవర్గ వైఎస్ఆర్సీపీ పరిశీలకులు మురళీకృష్ణరాజుపై కక్ష సాధిస్తూ అతని తండ్రి రామరాజుపై అక్రమంగా లైంగిక వేధింపుల కేసు. ఎనభై ఆరేళ్ల వయసులో ఆయన పని ఆయన చేసుకోవడానికి ఇబ్బంది పడుతున్న రామరాజును అవమానించేలా టీడీపీ నేతల కుట్రలు. సిగ్గు అనేది ఉండాలి ముందు వైఎస్ఆర్సీపీ సోషల్ మీడియా వాళ్ళకి. ఏ వార్తని ఏ వార్తని ప్రజల్లోకి మనం ఏ భాషతో తీసుకెళ్తున్నాం అనే దాని మీద కాస్త సిగ్గు అనేది ఉండాలి. ఎందుకు ఈ మాట అంటున్నానంటే నేను చాలా నేను ఫ్యాక్ట్స్తో మాట్లాడతాను. నేను మా తాతగారు ఉన్నారు, నాకు వరుసకు తాతయ్యలైన వాళ్ళు ఉన్నారు ఊళ్ళో. ఇప్పుడు కాదు నేను చెప్పి దాదాపు పది పదిహేను ఏళ్ల క్రితం సంఘటనలు నేను చెప్తున్నాను. నేను ఒంటరిగా ఉండేటువంటి వాళ్ళు, బాగా వయసు మీద పడినటువంటి వాళ్ళు, వాళ్ళకి ఏంటంటే ఏం మాట్లాడాలి ఏంటి అనేది చాలామందికి తెలియదు. ఊళ్ళో ఉండిపోతారు. ఊళ్ళో ఉన్న వాళ్ళందరూ మా వాళ్లే మన వాళ్లే అనుకునేటువంటి ఒక తత్వంతో కాస్త చనువుతో నోటికొచ్చింది మాట్లాడుతుంటారు. కొంతమంది ఏంటంటే నవ్విపోతారు. నేను కళ్ళారా చూశాను కాబట్టి చెప్తున్నాను ఇది. నేను ఇక్కడ సదరు కానిస్టేబుల్ గారిని నేను కించపరచడం లేదు, ఆవిడకి జరిగిన అన్యాయాన్ని లేదా ఆవిడ బాధపడిందని నేను తక్కువ చేయడం లేదు.
నేను తక్కువ చేయడం లేదు. ఇలాగా కొంతమంది మాట్లాడుతూ ఉంటారు ముసలాళ్ళు. ఊళ్ళోకి వెళ్తే నోట్లోంచి బూతులు తప్పితే మాట్లాడిన వాళ్ళు కూడా ఉంటారు. బూతులు తప్ప ఏముండవు. ఆ కాస్ట్ ఈ కాస్ట్ అని ఏం లేదండి. మీరు అనుకునేటువంటి అగ్రహారం వాళ్ళ నుంచి చివరాఖరి వాళ్ళ వరకు కూడా అందరూ, అంటే సమాజంలో మీరు పెట్టినటువంటి పేర్లు, నేను పెట్టేది కాదు, అందరూ మనుషులందరూ ఒకటి, ఎవరైనా సరే. సో ఇలా ఉన్నటువంటి వాళ్ళు వాళ్ళు అలాగే మాట్లాడుతూ ఉంటారు. మా తాతతో కూడా చెప్పేవాడిని, ఏంటి అంత వయసు వచ్చి ఆ మాటలు ఏమిటి నువ్వు, ఆ బూతులు ఏమిటి అని చెప్పి నేను మా తాతను అనేవాడిని, కృష్ణమూర్తి గారిని, నాకు తెలుసు. సో అలాగా సరదాగా తీసుకునే వాళ్ళు ఏం చేస్తారు, ఈవెన్ చిన్నపిల్లల దగ్గర కూడా ఏం మాట్లాడాలి ఏంటి అనేది వాళ్ళకి ఆ ఇంగితం అనేది నశించిపోతుంది. ఆ ఏజ్కి వచ్చిన తర్వాత, డెబ్బై ఐదేళ్ళు దాటిన తర్వాత చాలామందికి ఏంటంటే ఊళ్ళో ఒంటరిగా ఉంటారు. ఆ రేడియో వ్యాపకం, లేదంటే ఊళ్ళో ఆ రచ్చబండ మీద కూర్చొని వచ్చేవాళ్ళతో పోయేవాళ్ళతో పరాచకాలు ఆడడం, ఇవే ఉంటాయి. వాళ్ళకి ఆ చిన్నంతరం పెద్దంతరం అన్న తేడా ఏది ఉండదు, ఇంకా ఏది వస్తే అది మాట్లాడుతూ ఉంటారు. కొంతమంది సీరియస్ అవుతారు, ఏ బుద్ధి ఉందా లేదా, ఏమైనా అంత వయసు వచ్చి ఏం మాట్లాడుతున్నావు నువ్వు అని చెప్పి అరుగు మీదే. అలా దెబ్బలు తిన్న వాళ్ళు కూడా ఉన్నారు, ఎవరిని ఏం ఉపేక్షించలేదు, దెబ్బలు తిన్న వాళ్ళు కూడా ఉన్నారు. కొంతమంది ఏంటంటే నవ్వేసి చీపో సిగ్గులేదా నీకు అని కొంతమంది అంటారు. కొంతమంది ఉంటారు, ఏమే నన్ను పెళ్లి చేసుకుంటావా పిల్ల అని చెప్పి ఊళ్ళో అడుగుతూ ఉంటారు. ముసలాడు పళ్ళు ఊడిపోయి నువ్వేం చేస్తావులే అని. ఎందుకంటే సినిమాలో చూస్తూనే ఉన్నాం కదా, ఆ ఊరి నుంచి తీసుకొచ్చినవి ఇలాంటి వాటిలోనే సినిమా డైలాగులు కూడా పెడతారు. సో ఇలాంటివి జరిగినప్పుడు మనం ఏం మాట్లాడుతున్నాము, దీన్ని ఈ దేని మీద ఫోకస్ చేయాలి అనేటువంటి ఒక పాయింట్ కూడా ఉండాలి. సదరు కానిస్టేబుల్ గారు ఎవరైతే ఉన్నారో వారు నిజంగా మనస్తాపానికి గురయ్యారు. అటువంటి మాటలు మాట్లాడడం ఏంటి, ఆ వయసు వచ్చి, నా తాత వయసు, ఆ వయసు వచ్చి ఆయన నాతోటి ఈ రకమైనటువంటి మాటలు మాట్లాడడం ఏంటి, ఎంత కావాలంటే అంత డబ్బు తీసుకెళ్ళు, దానికి అక్కడే నిజంగా ఒక మా ఒక లాగిపెట్టి రెండు కొట్టింది అనుకోండి ఆవిడ, ఏంటి పరిస్థితి? ఇప్పుడు ఎస్సీ ఎస్టీ అట్రాసిటీ కేసు పెట్టాలి, లైంగికంగా ఇగో ఇలాంటి మాటలతో వేధించారు అన్న పాయింట్లో ఇప్పుడు కేసు పెట్టాలి. సో కేసు ఫైల్ చేసింది ఆవిడ, పోలీసులు వెళ్ళారు, ఎంక్వైరీ చేశారు. ఎంక్వైరీ చేస్తే ఇప్పుడు కేసు పెడితే పోలీసులు వస్తారు కానీ జగన్మోహన్ రెడ్డి గారు వస్తారా నా దగ్గరికి? పవన్ పవన్ కృష్ణమూర్తి అనేటువంటి జర్నలిస్టు జగన్మోహన్ రెడ్డిని పట్టుకొని ఇగో ఈ ఫలానా మాట అనేసాడు అని ఎవరు కేసు పెట్టారు. అప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు వచ్చి ఆయన నా దగ్గర ఇలా అన్నావా అంటారా, లేదా పోలీసులు వచ్చి సార్ మీరు ఇలా మాట్లాడారా, వాళ్ళు ఇలా కంప్లైంట్ ఇచ్చారని అడుగుతారా? ఆయన పని ఆయన చేసుకోలేకపోతున్నాడు, ఆయన పని ఆయన చేసుకోలేదు అన్నప్పుడు ఆ నోటి దురుసు ఎందుకు, ఆ నోటి దూల ఎందుకు అసలు అలాంటి మాటలు మాట్లాడడం? నేను డెఫినెట్గా వందకి వంద శాతం చెప్తానండి, డెఫినెట్గా మాట్లాడే ఉంటారు. అది సరదాగా మాట్లాడారా, ఇంకోటి మాట్లాడారా, లేదంటే ఆయన బుర్రలో ఏముందో ఆలోచన మనకైతే తెలియదు, కానీ డెఫినెట్గా మాట్లాడడానికి ఛాన్స్ అయితే ఉంది. ఎందుకంటే ప్రాక్టికల్గా చూశాను కాబట్టి ఇలాంటి విషయాలన్నింటినీ కూడా. కానీ దానికి వచ్చేసి రాజకీయంగా వాళ్ళ మీద, ఆయన తండ్రి మీద అక్రమంగా లైంగిక వేధింపుల కేసు పెట్టేశారు. ఎవరు ఫోన్ చేశారు? చంద్రబాబు నాయుడు గారు ఫోన్ చేశారా, లోకేష్ ఫోన్ చేశారా, ఫలానా మురళీకృష్ణరాజు ఈజ్ నా అక్కడ అక్కడ ఆయన ఏమైనా చేస్తున్నాడు నర్సాపురం పార్లమెంట్కి, ఆయన ఏమైనా అక్కడ చేస్తున్నాడా? ఏమీ లేదు. నర్సాపురం పార్లమెంట్ నియోజకవర్గానికి ఎవరున్నారనేది తెలిసింది, వర్మగారు ఉన్నారు అక్కడ.
వర్మగారు ఉన్నారు, ఆయన సెంట్రల్ మినిస్టర్గా ఉన్నారు, ఆయన ఆయన పని ఆయన చేస్తున్నాడు. ఇక మిగతా నియోజకవర్గాలకు సంబంధించినటువంటి ఎమ్మెల్యేలు వాళ్ళందరూ వాళ్ళ పని చేస్తున్నారు. అందులోనూ గతంలో జగన్మోహన్ రెడ్డి బారిన పడి పాపం చాలా అన్యాయం అయిపోయినటువంటి ప్రస్తుతం మన డిప్యూటీ స్పీకర్ రఘురామకృష్ణరాజు గారు ఉండి ఎమ్మెల్యేగా ఉన్నారు. ఆయనకి తెలియకుండా ఉంటుంది అక్కడ ఏం జరిగింది అనేది. లేదు పర్టికులర్గా ఇప్పుడు మురళీకృష్ణరాజు గారు అక్కడ పార్లమెంట్ నియోజకవర్గానికి వైఎస్ఆర్సీపీ పరిశీలకులు, కొన్ని ఇన్ఛార్జ్ కూడా కాదు, పరిశీలకులు, అబ్జర్వర్ అంతే. అంటే నియోజకవర్గంలో ఏం జరుగుతుందో చూడాలి అంటే చూస్తున్నాడు, చూస్తుంటే కేసులు పెట్టేస్తారా? అంటే కనీసం ఆలోచన అనేది ఉండదా మనం ఏం ఎలిగేషన్ చేస్తున్నాం అనేది? జగన్మోహన్ రెడ్డి గారి సోషల్ మీడియాగో ఇలాగే అఫీషియల్ సోషల్ మీడియా ఇలాగే పనిచేస్తుంది కాబట్టి ఆయన మీద ఇంకా ఇంత నెగటివిటీ అనేది పబ్లిక్లో ఉంది. ఇక్కడ కాదు, మొత్తం వరల్డ్ వైడ్గా కూడా ఆయన గురించి ఇలాగే మాట్లాడుకుంటున్నారు. ఆయన మాట్లాడేటువంటి తీరు ఎలా ఉందో వాళ్ళ పార్టీ వాళ్ళు మాట్లాడేటువంటి తీరు అలాగే ఉందని. కనీసం ఆలోచన అనేది ఉండాలి కదా. ఫుల్ కంప్లైంట్ లెటర్ అనేది ఉంది, అందులో ఏం మాట్లాడారు అనేది వివరంగా ఉంది. అదే తప్పుడు కేసు అనుకోవడానికి అక్కడ ఏం కక్షలు కార్పణ్యాలు ఏం కట్టేలేదే. ఉన్నటువంటి వాళ్ళు, నరసాపురంలో ఉన్నటువంటి వాళ్ళు కానీ మిగతా వాళ్ళు కానీ ఆ నియోజకవర్గాలకు సంబంధించిన వాళ్ళు కక్షా కార్పణ్యాలకు ఏం పోలేదు కదా. అక్కడ మొత్తం కూటమి వాళ్ళే ఉన్నారు. మీకు అక్కడ స్కోప్ లేదు, అసలు తీసుకోవడానికి లేదు ఛాన్స్. అసలు తెలుగుదేశానికి జనసేనకి వీరాభిమానులు ఉన్నారు. అటువంటి చోట నోటి దురదతోటి వయసు అయిపోయినటువంటి ఎనభై ఆరేళ్ల వయసులో ఉన్న ఒక ముసలాయన ఈ విధంగా మాట్లాడితే ఆవిడ సరదాగా తీసుకుని వెళ్ళిపోయి ఉంటే బాగానే ఉండేది. కానీ అభిమానం అడ్డొస్తుంది చాలామందికి, ఎందుకు తీసుకోవాలి సరదాగా, నేను ఎందుకు ఆ మాట పడాలని చెప్పి. అలాంటి మహిళ ఆవిడ బాధపడింది, బాధపడడంలో తప్పులేదు, వెళ్ళింది, కేసు పెట్టింది, ఎస్ న్యాయం కోసం పోరాడాలి. ఇలా అన్నారంటే వచ్చి చెప్పారు, ఎందుకు ఎందుకు లెటర్లోనే ఉంది, ఇలా అన్నారు కాబట్టి పోనీ జరగలేదు అనడానికి సాక్ష్యం, అక్రమంగా కేసు పెట్టేశారు అనడానికి సాక్ష్యం వాళ్ళు ఏమైనా చూపించగలిగితే ఓకే. కానీ ఇక్కడ సాక్ష్యం ఉంది, కావాలంటే మాట్లాడమని చెప్పండి. ఎవరు ఎవరైతే ఈ దెందుకూరి జగన్నాథరాజు గారు వచ్చారో, పెన్షన్ తీసుకునే వ్యక్తి దెందుకూరి జగన్నాథరాజు ఎవరైతే వచ్చారో వచ్చి, అమ్మ మా మావయ్య అయినటువంటి ముదునూరు రామరాజుకి మాట్లాడడం రాదమ్మా, క్షమించు, ఏమి అనుకోకు అని చెప్పారు. ఆయన వచ్చి క్షమాపణ చెప్పారు, అమ్మ ఆయన మాట్లాడడం రాదు అని. కానీ అప్పటికి ఇదంతా అయింది కాబట్టి రిపోర్ట్ చేశారు ఎంపీడీఓ గారికి, మిగతా వాళ్ళకి రిపోర్ట్ చేశారు కాబట్టి ప్రాథమిక ఎంక్వైరీకి అక్కడికి వెళ్ళాలి స్టేషన్లో. తర్వాత కేసు ఉంచుతారా కొట్టేస్తారా అనేది వేరే విషయం. మాట్లాడిన దానికి ఆ అమ్మాయికి, ఆ సదరు కానిస్టేబుల్ గారికి క్షమాపణ చెప్పారు వచ్చి. అవసరమైతే ఆ రామరాజు గారు ఎవరైతే ఉన్నారో మురళీకృష్ణరాజు గారి తండ్రి, ఆయనతో కూడా క్షమాపణ చెప్పిస్తారు. ఇంకోసారి ఇట్లాంటి మాటలు మాట్లాడినా ఇంకోటి చేసిన మర్యాద దక్కదని చెప్పి మురళీకృష్ణరాజుని పిలిపించి ఆయనకి కౌన్సిలింగ్ ఇచ్చి పంపిస్తారు. వయసు పైబడినటువంటి వ్యక్తిని కాస్త జాగ్రత్త పెట్టుకోండి, ఏం మాట్లాడుతున్నారు ఏంటి అనేది ఒళ్ళు దగ్గర పెట్టుకుని మాట్లాడమని చెప్పి పంపిస్తారు. ఇందులో అక్రమ కేసు ఏమీ లేదే.
ఏమనంటే సజ్జల రామకృష్ణారెడ్డి ప్రెస్ మీట్ పెట్టేసి ఫేక్ కేసు వాళ్ళ మీద పెట్టాలి, ఇప్పుడు మా వాళ్ళ మీద పెట్టారు కాబట్టి ఏమన్నా అంటే గొడ్డల పోటని ఇంకోటని అదని ఇదని మాట్లాడుతూ ఉంటారన్నారు. అసలు వీళ్ళందరినీ కలిపి ఒకసారి లోపల వేసేస్తే అయిపోతుంది కదా. ప్రతిరోజు ఈ దిక్కుమాలిన అబద్ధాలు కానీ ఇవి రాష్ట్ర ప్రజలకు అవసరం లేదు. మరుగున పడిపోతున్న ఎన్నో అద్భుతమైనటువంటి విషయాలు రాష్ట్రానికి సంబంధించినటువంటివి మరుగున పడిపోయి ఇలాంటివి మిగులుతున్నాయి. దీన్నే నిజం అనుకుంటున్నారు ప్రజలు కూడా చాలా వరకు ఇలా జరుగుతుంది మరి. ఎందుకంటే వాళ్ళు అంత పొటెన్షియల్గా తప్పుడు ప్రచారం చేసుకుంటూ వెళ్తున్నారు కాబట్టి. అందుకే చంద్రబాబు నాయుడు గారు అన్నది తప్పుడు ప్రచారం మీద ఖచ్చితంగా కేసులు నమోదవుతాయి, ఊరికే వదిలేసేది లేదు అని. ఏమనంటే దీని మీద చాలామంది సీనియర్ జర్నలిస్టులు కూడా మాట్లాడుతున్నారు. అప్పుడు సోషల్ మీడియాలో ఇలా జరుగుతుందని కేసులు పెట్టడాలు, ఇది మా మీద పెట్టేస్తున్నారు మేము ప్రశ్నిస్తే అన్న చంద్రబాబు ఈ రోజు వచ్చి మరి ఏ విధంగా పెడతారంటే, అవును ఆ రోజు తప్పుడు ప్రచారం చేశారు వాళ్ళు, ఈ రోజు తప్పుడు ప్రచారమే చేస్తున్నారు, ఆయన తప్పుడు ప్రచారం మీద కేసులు పెడతా అన్నారు, సోషల్ మీడియా కేసులు కాదు. అది కూడా గమనించుకోవాలి. సో ఇప్పుడు ఖచ్చితంగా మరి వైఎస్ఆర్సీపీ సోషల్ మీడియా అడ్మిన్ ఎవరైతే ఉన్నారో ఇటువంటి వ్యాఖ్యానం చేసినందుకు, ఇలా తప్పుడు కే తప్పుగా దాన్ని చిత్రీకరించే ప్రయత్నం చేసినందుకు గాను మరి ఆయన మీద కేసు ఖచ్చితంగా పెట్టాలి. దీనికి సమాధానం మరి ఆ పార్టీ అధినేత జగన్మోహన్ రెడ్డి సమాధానం చెప్పాలి. లేదు అన్న పక్షంలో ఇగో ఇగో ఇలాగే చేసుకుంటూ వెళ్తూ పవన్ కళ్యాణ్ గారు అన్నటువంటి మాట ఇది ఇంకో దశాబ్దం పాటు నిలిచిపోతుంది. అధపాతాళానికి తొక్కేస్తాను అని చెప్పి ఏ ముహూర్తంలో అన్నాడు కానీ ఆయన తొక్కేశాడు కంప్లీట్గా కూటమితో కలిసి. ఇక మిగతాదంతా ఏంటంటే ఒరే ఎలాగో మన కిందకు దొక్కేశారు, వాళ్ళెందుకు వాళ్ళకి ఛాన్స్ ఇవ్వడం, మన మనమే పూర్తిగా సమాధి చేసేసుకుందామని జగన్మోహన్ రెడ్డి వాళ్ళ కార్యకర్తలకి వాళ్ళందరికీ కూడా దిశానిర్దేశం చేస్తున్నట్టుగానే ఈ సోషల్ మీడియా వ్యవహారం అనేది నడుస్తోంది. అంతకుమించి చెప్పగలిగింది ఏమీ లేదు. బట్ నేనైతే హండ్రెడ్ పర్సెంట్ చెప్పగలను, ఎనభై ఆరేళ్ల వయసు వచ్చినటువంటి అలాంటి వాళ్ళు కొంచెం నోటి దూలతోటే మాట్లాడతారు అనే దానికి ప్రాక్టికల్ ఎగ్జాంపుల్స్, ముఖ్యంగా గోదావరి జిల్లాల నుంచి వచ్చిన వాడిని కాబట్టి నాకు తెలుసు, అక్కడ ప్రాక్టికల్గా నేను చూసాను ఎవరెలా మాట్లాడతారు అనేది. మిగతా ఏరియాలో నాకు అంత పెద్ద పట్టు లేదు కాబట్టి తెలీదు, బట్ డెఫినెట్గా అక్కడ చూశాను కాబట్టి చెప్పగలను నేను ఈ మాట. ఇది కించపరచడం కాదండి, ఏంటంటే మా తాత అంటే ఏముంది, మా నాన్నమ్మ గారు కాలం చేశారు కాబట్టి ఒంటరిగా ఉంటాడు ఆయన, మిగతా వాళ్ళతో పడదు, నోటికొచ్చింది మాట్లాడతాడు, ఉన్నా కూడా మాట్లాడేవాడు అప్పట్లోనే నోటికొచ్చింది, పని పని వ్యవహారం వ్యవహారం అన్నట్టుగా ఉన్నప్పటికీ నోటి దగ్గరకు వచ్చేసరికి బూతులు తప్ప ఏమి ఉండేవి కాదు. సో ఆ వాతావరణాన్ని అవాయిడ్ చేసాం కంప్లీట్గా, వచ్చి ఇలాంటి వద్దు, ఇలాంటి బూతులు మనకు వద్దు అని మా నియంత్రణలో మేము ఉన్నాం. కానీ గోదావరి జిల్లాలో మొత్తం అంతా కూడా అలాగే నియంత్రణలో ఉంటారు అనుకోవడానికి వీలు లేదండి. చిన్న చితక పిల్లలు, అది ఏ ఏరియా అనేది పక్కన పెట్టేస్తే చిన్న చితక పిల్లలు ఈరోజు బూతులు మాట్లాడుతున్నారు, లాభాష మాట్లాడుతున్నారు. మాట్లాడితే అంటే ఏ రకంగా సమాజం ఉందనేది అర్థం చేసుకోవాలి. సో డెఫినెట్గా ఇక్కడ నేను సపోర్ట్ చేసేదైతే నేను ఆయన ఏం సపోర్ట్ చేయట్లేదు, అటువంటి వ్యాఖ్యానం ఖచ్చితంగా తప్పే, ఆవిడకి న్యాయం జరగాలి, క్షమాపణ చెప్పాల్సిందే హండ్రెడ్ పర్సెంట్. సో డిస్క్రిప్షన్ ఇంకా కేసు వాపస్ తీసుకొని ఆయన క్షమాపణ చెప్తే వాపస్ తీసుకోవడం అనేది ఆవిడ చేతిలో ఉన్నటువంటిది, వయసు రీత్యా పెద్ద ఆయన కాబట్టి దాన్ని బట్టి ఆవిడ చూసుకుంటారు. అండ్ డెఫినెట్గా ఇగో ఈ తప్పుడు ప్రచారం చేసి ఇగో ఇలా అయిపోతుందని వక్రీకరించినటువంటి వాళ్ళ మీద కేసులు మాత్రం ప్రభుత్వం పెట్టక తప్పదు. మరి దీని మీద మీ అభిప్రాయాన్ని కామెంట్స్ రూపంలో తెలియజేయండి. చూస్తూనే ఉండండి the bird media.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అలాగే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి.